యా గైస్, ఇక్కడ చూడొచ్చు, ఎక్కడైతే మేకల సాల్లో అయితే పడుకొని ఉన్నారనమాట. ఈ ఊరికి పెద్దవిడ ఈమె అని అనుకుంటా. హాయ్ అమ్మా, నీ పేరు చెప్పు. నీ పేరమ్మా? యా గైస్, అయితే ఇక్కడ చూడొచ్చు, సిగ్గుపడిపోతుంది అనమాట. ఇక ఈమె, ఏమమ్మా, ఈ చిన్న సాల్లో పడుకున్నారేమి? మేకలు వదిలేశారా?
వదిలేసాము.
వదిలేశారా? అయితే ఇంత ఎండలో ఈ వేడి వేడి కనిపించట్లేదు ఇక్కడ?
ఇల్లు దగ్గర ఉండకూడదు.
రేకు దగ్గర ఉండకూడదని ఇక్కడికి వచ్చి ఉన్నారా? మామిడి పళ్ళకి వెళ్ళలేదు అయితే?
మామిడి పండ్లు లేవు.
లేవా?
కాయలు.
తాండ్ర పోయారా మీరు?
లేదు.
పోసారా పోయారా?
పోయాం. తిండికి.
పోయారా? అవునా? గైస్, వీళ్ళు తాండ్ర అయితే పోయారంట. తిండికే దొరకవంటుండ్రు మామిడి పళ్ళు. అయితే గైస్, ఇది రీసెంట్గా ఎక్కడంటే అలమండ దగ్గర అనమాట. అలమండ దగ్గరలో ఇది చిన్న గ్రామం అనమాట. ఇది కొత్తగా నిర్మించిన గ్రామం. ఇక్కడ 14 ఇళ్ళు ఉంటాయంట. మనం ఇందాక చూసాం కదా, అక్కడ అడిగామన్నమాట. లోపట అడిగితే నుంచి వాళ్ళు 14 ఇళ్ళు ఉన్నాయనేసి అన్నారు. అంటే వీరు కొత్తగా అయితే ఊరు నుంచి అయితే ఏర్పాటు అయిపోవడం జరిగిందనమాట. అయితే అమ్మా, మీరు ఇక్కడ ఈ ఊరికి వచ్చే ఇక్కడ అంటే మీరు వేరైపోవడానికి కారణం ఏంటి?
దేవుడికి నమ్ముకున్నారని.
ఏ దేవుడికి?
యేసు దేవుడికి నమ్ముకున్నారని వేరంగా చేసేసినారు, మాకు తగిలేసినారు.
ఆహా, అంటే యేసు ప్రభుని నమ్ముకున్నారని మీకు వేరేగా తోలేశారా? అవునా? ఆహా, దేవుడిని నమ్ముకున్నారని మీకు వేరేగా తోలేశారు.
ఈ కడ్డీల దగ్గర, గొంజల దగ్గర ఉండిపోనాము. అది మాకు వర్షం వస్తుంటే భయం వేస్తుంది.
భయం వేస్తుందా? అయితే మీకు ఇల్లు ఏం లేవా? గవర్నమెంట్ నుంచి ఇల్లు ఏమి ఇవ్వలేదా ఇంకా?
మాకు ఇప్పుడు దాకా ఇవ్వలేదు.
ఇల్లులు ఇవ్వలేదా? అవునా? అయితే గాయస్, వీళ్ళు చూడొచ్చు, వీళ్ళైతే క్రిస్టియన్స్ అంటే యేసు ప్రభుని నమ్ముకోవడంతో వీళ్ళు చేసిన తప్పు అనమాట. యేసు ప్రభుని నమ్ముకునేసరికల్లా వీళ్ళని ఊరు నుంచి అయితే వెలివేసేయడం జరిగిందనమాట. అందుకని వీళ్ళు అంటే మీరు 13 మంది, 13 మంది ఇక్కడ వేరేగా వచ్చి ఇల్లు కట్టుకుని ఉన్నారు, అంతేనా? గైస్ చూడండి, వీళ్ళు ఇక్కడనే ఇల్లు అంటే వీళ్ళు పాకలు కట్టేసి ఉన్నారనమాట. మీకు చూపిస్తాను చూడండి. ఇదనమాట మొత్తము, ఇదనమాట గాయస్, ఇవి చిన్న చిన్న పాకలు అనమాట. అలా రేకులు వేసుకొని ఉన్నారు వీళ్ళు. ఇంతే గాయస్, వీళ్ళు అయితే చాలా అంటే దేవుణ్ణి నమ్ముకోవడంతో వీళ్ళని ఊరు నుండి వెలివేశారనమాట. వెలివేస్తే వీళ్ళు ఇక్కడికి వచ్చి అంటే దేవుడిని వదులుకోక ఇక్కడికి వచ్చి అయితే వీళ్ళు స్థిరపడ్డారనమాట. అంటే ఊరికి 1 కిలోమీటర్ దూరంలో వీళ్ళు ఉంటారనమాట గాయస్. యా గాయస్, ఇక్కడ చూడొచ్చు, ఇక్కడైతే అబ్బాయిలు ఉన్నారంటే ఈ అబ్బాయిలను అయితే ఎలా మాట్లాడి తెలుసుకుందాం. అలానే ఆ చివరి వచ్చేసరికల్లా ఒక పెద్ద ఆయన ఉన్నాడు, ఆమెతో అనేతోనైతే మాట్లాడదాం. ఆయన ఆయమ్మా, నీ పేరు చెప్పమ్మా ఒకసారి. భారతి. యా గాయస్, ఈ పాప పేరు వచ్చేసరికల్లా భారతి అంట. రా అబ్బాయి, నీ పేరు చెప్పురా.
అశోక్.
అశోక్. యా గాయస్, అశోక్ అంట. నీ పేరు? నీ పేరు అనియా?
యా గాయస్, అయితే చూడండి వీళ్ళనమాట ఈ గ్రామానికి చెందిన అబ్బాయిలు. అయితే ఇక్కడ చాలా అంటే చాలా హ్యాపీగా మాట్లాడుతున్నారంట మనతో, చాలా అంటే చాలా మంచిగా మాట్లాడుతున్నారు నిజంగా. ఏం పేరు అన్న అబ్బాయి, నీ పేరు?
ప్రకాశం.
చదువుకున్నారా మీరు?
లేదు.
నువ్వమ్మా?
లేదు.
లేదా? పెళ్ళి అయిపోయిందా? యా గాయస్, అలా అడిగాను అంతే, మామూలుగా క్యాజువల్గా అడిగాను, పెళ్ళి అయిపోయిందంట. ఇవి చూడండి, వీళ్ళ ఇల్లు అన్నీ రేకులతోనే ఉన్నాయన్నమాట. మీకైతే బయటికి వెళ్ళి చూపిస్తాను. ఇది చూడండి, అలాగైతే బయటికి వెళ్తున్నా గాయస్. ఇది మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇదనమాట గాయస్ ఊరు. ఇది గాయస్ ఇదనమాట ఊరు. ఊరు వచ్చేసరికల్లా ఇదనమాట. అయితే గాయస్ వీళ్ళు ఊరినైతే తీసేస్తుండ్రంట, అందుకని ఇక్కడ పందిర్లు అవన్నీ పడదోసేయడం జరిగిందనమాట. ఇదనమాట గాయస్ వీళ్ళు ఊరు ఇదనమాట గాయస్. యా గాయస్, ఇక్కడ చూడొచ్చు, మనతో ఒక అబ్బాయి ఉన్నాడు, ఒక అమ్మాయి ఉన్నారంట. వీళ్ళిద్దరిని అయితే ఇప్పుడు మనం మాట్లాడదాం. హాయ్ రా అబ్బాయి, నీ పేరు?
అలా.
అలాక్. నీ పేరమ్మా? Bharati. Yeah guys, Alak and Bharati అనమాట. వీళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్స్ అనమాట. వీళ్ళిద్దరు చూడొచ్చు, చాలా చాలా అంటే చాలా చిన్నగా ఉన్నారు. కానీ వీళ్ళిద్దరికైతే రీసెంట్గానే మ్యారేజ్ అయితే అయ్యింది. అయితే గైస్ వీళ్ళు మనకు ఒడిశాలో అయితే చాలా చిన్న చిన్న అంటే చిన్నతనంలోనే మ్యారేజెస్ అయితే అయిపోవడం జరుగుతుంటాయి అన్నమాట. అయితే గైస్ ఇక్కడ రీసెంట్గా అయితే మనకు వీళ్ళకైతే మ్యారేజ్ అయితే అవ్వడం జరిగింది. అయితే వీళ్ళకి ఇంకోసారి అడుగుదాము. అయితే మీరు అంటే మీకు ఊరు నుంచి ఇక్కడికి వెలివేశారు అయితే, అవునా?
అవును.
అయితే మీకు కొట్టడాలు అలాంటివి ఏమైనా జరిగాయా?
జరగలేదు.
జరగలేదా? అంటే మీరు మీ మాటకి వెళ్ళిపోండి అనేసి అన్నారా, లేక ఏమైనా బెదిరింపులు?
లేదు, ఒక 2 కిలోమీటర్స్ డిస్టెన్స్గా ఉండండి అని
అంటే ఒక 2 కిలోమీటర్ల దూరంలో ఉండండి.
ఉండమని చెప్పారు.
అవునా?
అవును.
అయితే ఊరికేమొచ్చి అంటే మీరు ఊరికి వెళ్ళడానికి ఏమైనా ఉంటుందా ఉండదా?
ఉంటుంది.
వెళ్ళేసి వస్తారా?
వెళ్ళేసి పని చేసుకొని రావచ్చు,
అంటే అందరితో కలిసి ఉండొచ్చు, కానీ ఊర్లో ఉండడానికి లేదు.
ఉండొచ్చు కానీ లేదు.
అవునా? అయితే మీకు అప్పుడు అంటే ఊరు నుంచి మీకు ఇక్కడికి పంపిస్తున్న తరుణంలో మీకు ఏమైనా తిట్టడం కానీ కొట్టడం అలాంటివి ఏమైనా జరగలేదు?
వాళ్ళు ఏదైనా పండగ ఉంచారనుకో అక్కడ వెళ్ళడానికి అవ్వదు అన్నమాట.
అంటే ఏమైనా పండగ వాళ్ళు జరుపుకుంటే ఆ పండగకి మీరు వెళ్ళడానికి అవ్వదు.
అవ్వదు.
వాళ్ళు పెళ్ళిళ్ళకి తినడానికి ఏమైనా మీకు రమ్మంటారా?
రమ్మంటారు, వెళ్తాము కానీ మా దగ్గర వాళ్ళు వస్తారు, తింటారు కానీ తినము అంటారు అంతే.
అవునా? అయితే మీరు వేరు వాళ్ళు వేరు అన్నట్ట. గైస్ విన్నారు కదా, ఇదనమాట వీళ్ళకంటే ఈ ఊర్లో క్రిస్టియన్స్ అండ్ హిందూస్ ఉన్నారు అనమాట. అంటే క్రిస్టియన్స్ అయితే తక్కువ ఇల్లు, వీళ్ళనైతే ఊరు నుండి వెలివేసేయడంతో ఇక్కడ ఒక 14 కుటుంబాలను వచ్చి ఇక్కడికి వచ్చి జీవిస్తున్నారు అనమాట వీళ్ళు. అంటే ఊరికి ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది జస్ట్ అంతే. అక్కడ నుండి వీళ్ళు ఇక్కడికి వచ్చి జీవిస్తున్నారు అనమాట. ఆ దేవుడిని నమ్ముకోవడంతో వీళ్ళు చేసిన తప్పు అనుకుంటా, అందుకని వీరినైతే ఊరు నుండి వెలివేశారు. బట్ గాయస్ అయితే నేను ఈ వీడియోని నేను మతం పరంగా అయితే తీయట్లేదు. నేను ఇక్కడికి వచ్చాను, ఇల్లును చూశాను, అందుకని ఈ విధంగా అడిగేసరికల్లా వీళ్ళు ఏమన్నారంటే మాకు ఊరు నుండి వెలివేశారు అనేసి అన్నారనమాట. అయితే వీళ్ళు ఊరు నుండి వెలివేసినా మాకేం బాధగా లేదు, దేవుణ్ణి మేము నమ్ముకొని ఉన్నాం అంతే అనేసి అంటున్నారు అనమాట. అయితే గైస్ వీళ్ళకి ఇల్లు కూడా లేవు ప్రస్తుతానికి. ఈ రేకులు మీరే కొనుక్కొనరా ఇవి?
లేదు, ఒక పాస్టర్, ఎస్కే పాల్ పాస్టర్ అతను ఇచ్చారు.
అవునా, ఒక పాస్టర్ గారు మీకు ఈ రేకులు సహాయం చేశారా? అయితే మీకు గవర్నమెంట్కి ఏమైనా కంప్లైంట్ చేశారా మాకు ఇల్లు లేవని?
లేదు, చేయలేదు. చేసి ఉండేము కానీ వచ్చింది అన్నారు. అంటే ఇప్పుడు వరకు రాలేదు.
అవునా, రాలేదా? సరే గైస్, విన్నారు కదా, ఇదనమాట ఈ ఊర్లో కష్టము. అయితే ఈ ఊర్లో కష్టం ఏంటంటే దేవుణ్ణి నమ్ముకోవడం తప్పనమాట. గైస్ మీరు దయచేసి ఏంటంటే మనం హిందూ, క్రిస్టియన్స్ అండ్ ముస్లిమ్స్ అలానే మతం పరంగా అయితే మీరు దయచేసి అలా చూడొద్దు. మనుషులం మనం, మనుషులమైతే మనుషుల్ని మనుషులుగానే చూడాలి, అంతేగాని మతంతో పోల్చకూడదు. ఏంటంటే గాయస్ మనకు ఏంటంటే నీ ఇష్టం నీది అదనమాట. అయితే ఎవని ఇష్టం వాడిది, ఎవని దేవుని నమ్ముకుంటే వాడి ఇష్టం, అంతే తప్ప మనం ఊరు నుండి వెలవేసేయడం అలా చేసేయడం తప్పనమాట గాయస్. అయితే ఆ వెలివేసినోడు అదే మన ఫ్యామిలీలో ఒక్కడైతే మరి ఏంటి సంగతి, అది మనం ఒకటి ఆలోచించాలి గాయస్. మన ఇంట్లో వాళ్ళు దేవుణ్ణి నమ్మకపోవడం, నమ్మినా నమ్మకపోయినా కూడాను ఇలా అంటే మనం ఇప్పుడు చూసారా ఏంటంటే మనల్ని ఇప్పుడు ఈ 13 కుటుంబాలని వెలివేస్తారు కదా, అలానే మన కుటుంబంలో ఒక ఐదుగురు, ఒక ఇద్దరు ముగ్గురు రేపో మాపో ఒకవేళ దేవుణ్ణి చేరితే వాళ్ళని కూడా మనం వెలివేసేస్తాం గాయస్. ఇలాంటివన్నీ దయచేసి మీరు ఇలాంటి వల్ల మీరు పట్టించుకోవద్దు. ఎందుకంటే మనం ఒక మతం పరంగా వెళ్ళొద్దు. మనం ఏంటంటే మన దేశం లౌకిక దేశం కాబట్టి అందరం ఐకమత్యంగా ఉందాము, అందరితో సంతోషంగా సరదాగా ఉందాము. ఇంతే గైస్ ఈ వీడియో. గైస్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అయితే మీరిద్దరు.